ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రక్తదానం చేయడం ద్వారా ప్రమాదంలో ఉన్నవారి ప్రాణాలను కాపాడవచ్చని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉన్నత స్థాయి నిపుణుల కమిటీని నియమించామని కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. రాష్ట్రంలో మామిడి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు చెప్పారు. యోగా సాధనతో శారీరక మానసిక ఆరోగ్యంతో పాటు చేసే వృత్తిలో విజయాలను సాధించవచ్చని శాసనసభ ఉపసభాపతి కె రఘురామకృష్ణంరాజు అన్నారు. వార్తల వివరాలు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా అర్హులైన వారందరూ స్వచ్ఛందంగా రక్తదానం చేయాలని Andhra Pradesh governor, Indian Red Cross Society Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షులు ఎస్ అబ్దుల్ నజీర్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని విద్యార్థులు, యువత A P Red Cross mobile app ద్వారా రక్తదాతలుగా నమోదు చేసుకోవాలని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రాలలో రక్తదానం చేయాలని, ప్రమాదంలో ఉన్న ప్రజల ప్రాణాలను కాపాడాలని గవర్నర్ విజ్ఞప్తి చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంరక్షణ వ్యవస్థకు రక్తదానం ప్రాముఖ్యతను గుర్తు చేసుకునేందుకు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని గవర్నర్ చెప్పారు. రక్తదానం చేయండి, ఆశను కల్పించండి, అందరం కలిసి ప్రాణాలను కాపాడుకుందామనే ఇతివృత్తంతో ఈ సంవత్సరం కార్యక్రమాలను జరుపుతున్నామని గవర్నర్ తెలిపారు. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. ఈరోజు న్యూఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రమాదం జరగడానికి గల కారణాలను తెలుసుకునేందుకు ఒక ఉన్నత స్థాయి నిపుణుల కమిటీని నియమించామని వెల్లడించారు. ప్రమాద విషయం తెలుసుకున్న వెంటనే సహాయక బృందాలు గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అవసరమైన చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. తమ మంత్రిత్వ శాఖ నుంచి ఈ ప్రమాదాన్ని అత్యంత తీవ్రంగా పరిగణిస్తున్నామని రామ్మోహన్ నాయుడు చెప్పారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ పరీక్షా ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ఈరోజు విడుదల చేసింది. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా దరఖాస్తు నెంబర్ ఎంటర్ చేసి ఫలితాలను తెలుసుకోవచ్చు. ఈ ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు మెరుగైన ప్రతిభను కనబరిచారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది నీట్ పరీక్షకు అర్హత సాధించారు. కాగా మే నాలుగవ తేదీన నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్షను నిర్వహించారు.
రాష్ట్రంలో మామిడి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. తిరుపతి జిల్లా పాకాల మండలం దామల చెరువులో మామిడి రైతులు, వ్యాపారులతో మంత్రి ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఐదు లక్షల హెక్టార్లకు పైగా మామిడి పంట సాగు అవుతోందన్నారు. ఇరవై రెండు వేల టన్నులు మార్కెటింగ్ జరిగిందని, ఇంకా లక్ష టన్నులకు పైగా జరగాల్సి ఉందన్నారు. తోతాపూరి రకం కిలోకి పన్నెండు రూపాయల చొప్పున రైతుల నుంచి కొనుగోలు చేయాలన్నారు. ఇందులో రైతుకు ప్రభుత్వం నాలుగు రూపాయలు అందిస్తుందని, పరిశ్రమలు ఎనిమిది రూపాయలు తప్పనిసరిగా ఇవ్వాలన్నారు. మామిడి గుజ్జు పరిశ్రమలు సహకరించకపోతే చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేస్తూ,
మన దగ్గర పండినటువంటి ఐదున్నర లక్షలు కేవలం ఫ్యాక్టరీ వాళ్ళు కని జ్యూస్ తయారు చేయడానికే తప్ప ఇంకొక దానికి ఉపయోగపడదు.
ఎవరైతే పరిశ్రమ యాజమాన్యం ఉన్నారో ఎనిమిది రూపాయలకి తక్కువ లేకుండా మీరు కొనండి, రైతుకి మేము నాలుగు రూపాయలు ఇస్తామని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. ఇరవై రెండు మెట్రిక్ టన్నులు మామిడి ఈ రోజుకి కొనడం జరిగింది. ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మామిడి రైతులకి స్పష్టమైన హామీ ఇస్తున్నాను, చివరి మామిడి కాయ వరకు కొని వారికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నాలుగు రూపాయలు కేజీకి ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
యోగా సాధనతో శారీరక, మానసిక ఆరోగ్యంతో పాటు మనం చేసే వృత్తిలో విజయాలను కూడా సాధించవచ్చని శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్నారు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెద్ద అమిరంలో ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాభ్యసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగా నిరంతర ప్రక్రియ అని, ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించుకొని యోగా సాధన చేయాలని సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనిమిది లక్షల యాభై వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో ఈ నెల ఇరవై ఒకటిన జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొనడం శుభపరిణామమన్నారు. ఇరవై ఒకటవ తేదీన జిల్లాలో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం చేసి పశ్చిమ గోదావరి జిల్లాను మొదటి స్థానంలో నిలిపేందుకు ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీకాకుళం జిల్లా హిరమండలం కోర్మ గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమం వేదికగా ఆయన ఈరోజు అగ్ని ప్రమాదంపై స్పందిస్తూ ఈ ప్రమాదంపై పోలీసులు సమగ్ర విచారణ చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో లోతైన దర్యాప్తు చేపట్టాలన్నారు. కోర్మ గ్రామంలో ప్రస్తుత పరిస్థితిపై జిల్లా అధికారులతో మాట్లాడి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామన్నారు. సనాతన ధార్మిక జీవనం కోసం ఇస్కాన్ ఆధ్వర్యంలో ఈ గ్రామం ఏర్పాటైందన్నారు. కోర్మ గ్రామవాసులు యాంత్రిక జీవన విధానాలకు భిన్నంగా మట్టి గృహాల్లో ఉంటూ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నారని చెప్పారు. వర్తమాన కాలంలో విశిష్టంగా ఉన్న ఈ గ్రామం పునరుద్ధరణపై దృష్టి సారించాలని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈరోజు తిరుపతి రూరల్ పరిధిలోని సి రామాపురం గ్రామంలో చెత్త నుంచి ఎరువులను తయారు చేసే ప్రాంతాన్ని మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చే ప్రయత్నం చేస్తున్నామని, రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను అక్టోబర్ రెండవ తేదీలోగా ఎరువుగా మార్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతోందన్నారు. తల్లికి వందనం పథకంలో భాగంగా పదివేల కోట్ల రూపాయలను తల్లుల ఖాతాల్లోకి జమ చేశామని మంత్రి పేర్కొంటూ,
రాబోయే వన్ ఇయర్ లో కరెక్ట్ గా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల యొక్క లెగసీని పూర్తి చేయాలి, ఎక్కడా ఉంచకూడదని మున్సిపల్ శాఖ ఆదేశించడం జరిగింది. తిరుపతిలో జిగ్మా అనే కంపెనీ వాళ్ళు యాక్చువల్ గా టెండర్ దక్కించుకుని చేస్తున్నారు. ఎక్కడైతే ఏజెన్సీస్ మనకి ఇచ్చిన టార్గెట్ డైలీ ఎక్కడ తగ్గుతుందో ఆ ప్లాంట్ విజిట్ చేస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్న లెగసీ అక్టోబర్ రెండవ తేదీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం మచిలీపట్నం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పబ్లిక్ లో ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఈ రోజు మున్సిపల్ శాఖ పూర్తి చేసే విధంగా చేస్తుంది.
పొగాకు రైతుల సమస్యల పరిష్కారానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ఉమ్మడి కార్యదర్శి కేసంగ్ యాంగ్జామ్ షేర్పా అన్నారు. పొగాకు కొనుగోళ్ల పరిశీలనలో భాగంగా ఆమె ఈరోజు ఒంగోలులోని పొగాకు వేలం కేంద్రంలో వేలం ప్రక్రియను పరిశీలించారు. అనంతరం రైతులు, కొనుగోలుదారులు, రైతు నాయకులు, బోర్డు అధికారులతో సమావేశం నిర్వహించారు. అందరి సమన్వయంతో పొగాకు రైతుల అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. స్థానిక ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఒక జిల్లా ఒక ఉత్పత్తి, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ పేరిట కేంద్ర ప్రభుత్వం మన దేశంలో లభించే అనేక ఉత్పత్తులకు భౌగోళిక గుర్తింపునందిస్తోంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు అరకు కాఫీ, కొండపల్లి ఏటికొప్పాక బొమ్మలు, ధర్మవరం, వెంకటగిరి సిల్క్ చీరలు, మంగళగిరి చేనేత వస్త్రాలు, గుంటూరు మిర్చి వంటి ఇరవై ఆరు ఉత్పత్తులకు ఈ గుర్తింపు లభించడం మన రాష్ట్రంలోని నైపుణ్యాలను తెలియజేస్తోంది. అయితే తాజాగా బాపట్ల జిల్లా చీరాలలో తయారయ్యే కుప్పడం చీరకు కూడా కేంద్ర ప్రభుత్వం భౌగోళిక గుర్తింపు జీఐ ట్యాగ్ను ప్రకటించింది. దీనిపై స్థానిక చేనేత కళాకారుడు ఆకాశవాణితో మాట్లాడుతూ,
కుప్పటం శారీస్కి జాతీయ అవార్డు రావటం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కుప్పటం శారీ తయారు చేయాలంటే ప్రతి మనిషి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు మొత్తం దాని మీద పెట్టి ఎంతో గొప్పగా దాన్ని తయారు చేస్తే గానీ అంత నాణ్యత రాదు. ఆ యొక్క నాణ్యత రావటానికి ప్రతి ఒక్క చేనేత కార్మికుడు కూడా కొన్ని సంవత్సరాల నుంచి చాలా కష్టపడి ఈ యొక్క వృత్తిలో ఉండి ఎంతో నైపుణ్యంగా చీరను తయారు చేసి అట్లా ఉండబట్టి ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం ఒక గుర్తింపు అనేది కుప్పటానికి వచ్చింది. ఈ అవార్డు వచ్చిన దానికి మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రక్తదానం చేయడం ద్వారా ప్రమాదంలో ఉన్నవారి ప్రాణాలను కాపాడవచ్చని రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి గల కారణాలను తెలుసుకోవడానికి ఉన్నత స్థాయి నిపుణుల కమిటీని నియమించామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. రాష్ట్రంలో మామిడి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.